యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ సో ఎప్పుడైనా ట్రావెలింగ్ చూసి బాధపడిన సందర్భాలు ఎందుకు ఈ అవుతుంది అని చెప్పేసి ఏడ్చిన సందర్భాలు ఉన్నాయా ఏదైనా ఏదైనా సందర్భం వెళ్ళిపోయింది వెళ్ళినాక కొన్ని రోజుల తర్వాత వస్తాను వెయిట్ చేస్తాం స్కూల్ టైం స్కూల్ ఓపెన్ చేస్తారు దసరాలు ఇల్కి వెళ్ళింది బట్ రాలా తను నేను పిలిచా రాలా తను కూడా మారిపోయింది అక్కడ వెళ్ళి మరి చెప్పాలి కదా తను మారిపోయింది అక్కడ వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నమాట కాల్ చేసినా మిస్ కాల్ చేసినా లిఫ్ట్ చేసేది లేదు వస్తున్నాం ఇదిగో వాళ్ళ నాన్న ఫోన్ ఎత్తేది వాళ్ళ వాళ్ళమ్మ వాళ్ళు మాట్లాడేది లేదు బట్ ఆ సిచువేషన్ చాలా బాధపడా ఏంటి తను లైఫ్ వదులుకునిందా లేదంటే అక్కడ మంచిగా లైఫ్ ఉందా నేను అట్ట అనుకున్నా బట్ తను అక్కడ ఉన్నా కూడా హ్యాపీగా ఉంటే చాలు తనకి ఏ కష్టం వచ్చి నేను ఉంటాను తోడుగా అనేసి అనుకున్నా ఆ ఫీలింగ్ లో బట్ తను వెళ్ళి నాకు మారిపోయేలా చాలా రాకపోతే మనం చాలా బాధపడాల్సి వస్తుంది రన్నింగ్ కూడా అనుకున్నా బట్ మా ఇంట్లో వాళ్ళు చాలా రెస్పాండ్ చేశారు ఎందుకంటే ఇలా ఎందుకు బాధపడతావు ఇంకెవరు లేరు అమ్మాయిలు నీకు చేసుకో ముందు ధైర్యంగా ఉండే అమ్మాయి ఒకటే నీకు ధైర్యం చెప్పేవాళ్ళు బట్ నాకు ఉంటే నన్ను అంతగా మూవ్ అవుతా అవుతాను డాన్స్ లో కూడా చెప్పాను ఓకే నీ ఇష్టం అని ఫోన్ చేస్తారు మేమే ఆడుకున్నాం కొన్ని రోజుల తర్వాత మళ్ళీ బతిమిన తర్వాత వాళ్ళు ఒప్పుకోలే వాటికి తాను మళ్ళీ ఏమనుకునిందో మళ్ళీ నాకు కాల్ చేసి మిస్ కాల్ ఇచ్చి మెసేజ్ చేస్తాను ఎన్ని రోజుల ఆపేసాం యూట్యూబ్ ఛానల్ ఆపేసాం అప్పుడు తను టూ మెసేజ్ చేసింది ఎందుకు హాయ్ మావా అనేసి అన్నా నేను రిప్లై తన మనసు ఒప్పలా మనం చేయాలి తప్పదు అనేసి మళ్ళీ హాయ్ శ్రావణ్ ఎలా ఉన్నావు అన్న బాగున్నాను మావా అన్నది ఓకే నేను వచ్చేస్తాను మావా అనేసి అన్నది వెంటనే కాల్ చేయని చెప్పా మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న తెలియకుండా కాల్ చేసింది కాల్ చేసి నేను వచ్చేస్తున్నాను మామ నేను నేడ్ చేసింది అప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఏమన్నారు శ్రావిని వద్దని అయినారు నేసి ఇంక శాని వద్దు మనకి చూసుకుని అన్నారు సైట్ గా వెళ్లి ఫోన్ చేసి మాట్లాడా తెలియకుండా అలా మాట్లాడి అలాగా ఒక త్రీ డేస్ గడిచిపోయింది మీద మెసేజ్ చేసి గడిచిపోయింది తను ఇంకా బతిమినార్తీ ఊరు ఊరు తిరుపుతున్నారు అనేసి అమ్మ నాన్న నాకు కాల్ చేసి చెప్పేసింది ఇంక నేను ఇంట్లో వాళ్ళు చెప్పా ఫస్ట్ మా అమ్మకి చెప్పా అమ్మ చాని చాలా ఇబ్బందిలో ఉంది తను చాలా ఫీల్ అవుతుంది ఇక్కడ మా అప్పటికి కూడా అంటే మా నాన్న అసలు ఒప్పుకోలే వద్దు అనేసి మళ్ళీ నేను బతిమలాడా ఇలా ఇలా లైఫ్ గురించి ఆలోచించాను నాన్న మన నా లైఫ్ గురించి కూడా ఆలోచించండి అని చెప్పా మళ్ళీ బాధపడి వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి అప్పుడు రమ్మన్నారు అప్పుడు వాళ్ళ నాన్న మాట్లాడినాడు మాట్లాడి మేము భద్రంగా పంపిస్తున్నాము తాగదు నేను మళ్ళీ అక్కడి నుంచి తిరుపతికి వెళ్ళా తనని తీసుకురాను తను ఒకటే బస్ వచ్చేసింది అక్కడి నుంచి మళ్ళీ షిఫ్ట్ తీసుకొచ్చా తీసుకొచ్చిన తర్వాత ఒక టూ మంత్స్ అయింది కరెక్ట్ గా అయ్యింది మళ్ళీ అని స్టార్ట్ గొడవలు ఎందుకంటే తను పోలయినకి అమ్మ నాకు డీల్ వచ్చేసింది నేను అప్పటికి చెప్పా మీరు వచ్చి వెళ్ళండి వచ్చి చూసుకుని వెళ్తే మేము మీ దగ్గరకు వచ్చాము బట్ అక్కడికి వస్తాం మేము కూడా చెప్పా వాళ్ళు ఒప్పుకోవాలా మా కూతురు పంపి నన్ను నన్ను ఎడంగా నెట్టేసేది వాళ్ళు శ్రావణి పిలిచేది నాకు ఎలా ఉంటుంది అందుకనేసి నేను ఒప్పుకోవాలా నువ్వు నువ్వు వెళ్ళేట్టుకుని వెళ్ళాను పిల్లలకు కదల్లా శ్రావణి బట్ తను ఇక్కడికి వచ్చి పారిపోయా మళ్ళీ అక్కడ మారలేదు ఏమేమి మానలేదు అక్కడ ఉంటే సంవత్సరం అక్కడ బట్ అక్కడ వెళ్ళినా కూడా టూ టూ మంత్స్ దాకా ఉండదు అదే ఎక్కువ ఆదివామిని దిగిలి వచ్చేస్తది అంతే చిన్న పిల్లలు కదా మరి అక్కడికి వెళ్ళి ఎందుకు రెండు నెలలు మాట్లాడలేదు మరి మనీతో అంటే యాక్చువల్లీ పోయి అక్కడికి వెళ్ళాను మా అమ్మ వాళ్ళ ఫ్రేమ్ చేపించే లైక్ అక్కడ ఉండిపోయాను మళ్ళీ అక్కడ ఉండుకొని టూ మంత్స్ ఇక్కడే మళ్ళీ వీళ్ళు మన మీద ఇంత ఫ్రెండ్స్ చూపించినాము అనేసి అక్కడికి ఉండి వీళ్ళతోనే ఉండి అలాగే వచ్చేసాను రేపు మళ్ళీ కోపడదండి అలాగే సార్ బట్ లైఫ్ లో నేను మాట చెప్తా శ్రామినికి కూడా మన ఆల్మోస్ట్ సబ్స్క్రైబర్ గా కానీ ఆన మన అభిమానులు అక్కడ ఒకే మాట బట్ తన లైఫ్ గురించి తన లైఫ్ తనకి వదిలేదు ఇప్పుడు చెప్తున్నా తన లైఫ్ తనకి వదిలేదు నువ్వు ఎలా అంటే అట్ట నీ ఇష్టం నీ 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 హ్యాపీనెస్ నీది నా కాదు నువ్వు హ్యాపీగా ఉండొచ్చు నువ్వు హ్యాపీగా మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు బట్ నీ లైఫ్ నీకు ఆలోచన ఎలా మీ అమ్మ వాళ్ళకి వెళ్ళాలా వెళ్ళిపోవచ్చు మీ అమ్మ వాళ్ళతో మాట్లాడవచ్చు నేను వద్దని అని చెప్పనే మాట్లాడుకోవచ్చు నేను వద్దా మీరు వెళ్ళిపోవచ్చు నీ హ్యాపీనెస్ అది నువ్వు వెళ్ళినా కూడా లైఫ్ లో నేను చూసుకునేంత కెపాసిటీ నేను ఎదగలదని మిమ్మల్ని చూసుకోగల్యామ్ అని చెప్పా నువ్వు హ్యాపీగా ఉండు మా అమ్మ వాళ్ళ కడబానే నాకు ఇష్టం లేదు ఇప్పుడు చెప్తున్నాను అక్క సిస్టర్ ఎందుకంటే మా అమ్మ వాళ్ళ కడబాయితే ఇష్టం లేదు నాకు మా మామని ఎంత బాగా చూసుకుంటున్నారు అప్పుడంటే చిన్నప్పుడు నాకు తెలీదు వెళ్ళను ఇలాగ మా అమ్మలు ఇలాగే చూపించారు అప్పుడైతే నాకు తెలియదు ఇప్పుడైతే మీరు ఇంత అమ్మ వాళ్ళ దగ్గర పోతే తప్పలేదు చిన్నప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు నాకు కొంచెం నచ్చదు సో వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మీకు ఉండాలి అనిపించలేదు అంతే పేరెంట్స్ దగ్గరికి వెళ్ళడం తప్పేం లేదు కాకపోతే వాళ్ళు చూసుకునే దాన్ని బట్టి మనం ఉండాలి అంతే మా అమ్మ వాళ్ళే కన్నా ప్రేమ లేదంటే ఇలాగే కొంచెం నాకు ఇది మా అమ్మ వాళ్ళంటే చాలా ఇష్టం లేదు అందుకని మా అమ్మ వాళ్ళు నచ్చరు నాకు మా అత్త చిన్నప్పటి నుంచి మా మా అత్త వాళ్ళ కడికి పెరిగి ఇలాగే వాళ్ళతో ఉండి మా మామలతో ఇలా డాన్స్ వేసి చాలా సంతోషంగా ఉంటది మా అమ్మ వాళ్ళ కడు ఉంటే అలాగా ఇవ్వరు ఊరికి ఆర్ తిప్పా ఉంటారు అని నాకు నచ్చదు మా అమ్మ మాలు ఇబ్బంది పడకూడదు అయిపోయింది మంచి లైఫ్ వచ్చింది వంట చేస్తావు నువ్వు చేస్తాను చేస్తావా ఏమంట చేస్తావా అన్ని చెప్పాను అంటే ఎలాంటి వంటలు వెజ్ వండుతావా నాన్ వెజ్ వండుతావా వెజ్ నాన్ వెజ్ వండుతాను నాన్ వెజ్ ఏంటి చికెన్ మటన్ ఎట్లాంటి వండుతావు చికెన్ అయితే మా అత్త అన్ని చిన్నప్పటి నుంచి అన్ని నేర్పించింది ఏమేమి వంటలు నేర్పించింది చెప్పు చికెన్ అంటే అన్ని కర్రీలు వెజిటేబుల్ గానీ వెజిటేబుల్ మీ సైడ్ ఏదైనా పాపులర్ కర్రీ చెప్పండి అంటే మేము ఎప్పుడు తిననిది మీ సైడ్ ఎక్కువగా వండుకునేది రాయలసీమ వంట రాజు సంగట ఏంటి చెప్పండి రాజు సంఘటన మారిపోయా మీరు మామూలుగా రెగ్యులర్ గా వండుకుంటూ ఉంటారు కదా ఇది ఎప్పుడు ఎవరికి తెలీదు అనే వంట ఏదైనా తింటారు కదా డైలీ కదా అంటే డైలీ వండుకునేది బట్ మేము మునక్కాయ సాంబారు అండ్ పప్పుచారు అండ్ కూరలు కూరలే పప్పుచారు సాంబార్ కూరలు అవి అవి ఇంకా ఇంకా అవే రన్నింగ్ ఇంకే కొత్త ఓల్డ్ ఏం లేవు మీరు కూడా అప్డేట్ అయిపోయి చక్కగా ఇవన్నీ వండుకున్నారు పాత వంటలు మర్చిపోయారా మర్చిపోతే అంటే మా సైడ్ ఓల్డ్ ఇంకా చాలా మంది ఉంటారు పని చేయండి ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఎట్లా బ్లాగ్స్ అవన్నీ చేద్దాం అనుకున్నారా మీ అమ్మగారిని కూర్చోబెట్టి అప్పటి వంటలు అన్ని చేయించండి మేము కూడా టేస్ట్ చేయొచ్చు అంటే మేము కూడా చూసి సేమ్ నేర్చుకొని మేము కూడా వండుకుంటాం అప్పుడు బాగుంటుంది కొత్తగా చూపించాలి ఏదైనా ఇప్పుడు డాన్స్ చూపిస్తున్నారు కదా మీలో ఉన్న టాలెంట్ చూసేసాం మిగతాది ఆ వంటలు అవి ఇవి శ్రావుణితో కూడా ఉండొచ్చండి ఇద్దరు కూడా కూర్చోబెట్టి ఏం సంక్రాంతి ఎలా చేస్తారు మీరు బాగా చేస్తారు చాలా బాగుంటుంది మా విలేజ్ లో అండ్ పండుగలు అండి చాలా రెడీగా ఉంటారు చాలా బాగా చేస్తారు ఎలా చేస్తా ఉంటారు అంటే ఏమన్నా ఈవెంట్స్ పెట్టడం లేకపోతే గేమ్స్ అట్లా గేమ్స్ అండ్ డాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది అండ్ గబ్బి తడతారు గా అవి కదా ఉంటాయి ఆల్మోస్ట్ చాలా ఉంటాయి ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు వెళ్ళామంటే బట్ ఇంకా సంక్రాంతి దిగేస్తాం బట్ ఏం సాంగ్ చేయాలా చేయాలని ఎప్పుడు భోగి సంక్రాంతి కనుక మూడు రోజులు చేస్తారా లేకపోతే ఒక్కొక్క రోజే అవునా డాన్స్ చేస్తూ వీడియో డాన్స్ చేస్తూ ఇలా వీడియో చేసుకుంటూ ఇలా కంటిన్యూ చేద్దాం ఈ సూ సంక్రాంతికి మంచి ప్లాన్ వేసా మన ఆల్మోస్ట్ మన ఊరు మొత్తం ఉంటారు పెద్దగానే భారీగా ప్లాన్ సంక్రాంతి ఎలా ఉంటుందో ఆ ఊర్లో కృష్ణాపురం అంటే రేంజ్ రావాలనేసి నా కోరిక ఇది టీవీ ప్రెజెంట్స్ లైక్ షేర్ కమెంట్ మూవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను మీరు మాత్రమే జెస్ ఎందుకు అయ్యారు ఇలాంటి అమ్మాయిలకి ప్రవడానికి బాగుంటుంది చందు సాయికి లైక్ యూ అండ్ హ్యావ్ ఏ జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఎందుకు ప్రాసెస్ డైట్ వెళ్ళిపోదాం ఏదైనా ఒకటి మర్చిపోయినా మనము మర్చిపోయినా మేడం ఏ మర్చిపోయారో నాకు ఉండే ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపించే రాయగలం గానీ డోర్ టు డోర్ సీల్స్ చేసేవాళ్ళు శారీ వస్తుంది శారీలో వెనకాల కట్టుకుని